ఈ ఐదు భాగాల్లో పుట్టుమచ్చలు వీళ్ళ కంటే అదృష్టవంతులు ఎవరు లేరు. మరి ఆ వివరాలు ఏంటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సాముద్రిక శాస్త్రం ప్రకారం నుదుటిపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తి అదృష్టవంతుడు. వీరు చాలా తెలివైన వారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఎక్కువగా ఉండి జీవితంలో ఉన్నత స్థానాలకి చేరుకుంటారు. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. అదృష్టం వీరి వెంట ఉంటుందని చెప్పవచ్చు. అలాగే కుడి అరచేతిపై పుట్టుమచ్చ ఉన్నవారు చాలా అదృష్టవంతులు. సాముద్రిక శాస్త్రం ప్రకారం వీరు డబ్బు కొరతను ఎదుర్కొనరు. కష్టపడి పనిచేస్తారు. మంచి వ్యాపారవేత్తలు, అధికారులు అవుతారు. ఆర్థికంగా నిలకడగా ఉండి ఆకస్మికంగా ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. ఇంకా మెడపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు నాయకత్వ లక్షణాలతో మెరుగైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరులని ఆకర్షించగలరు. వీరు ప్రతిష్టల్ని సంపాదిస్తారు మరియు వీరి జీవితం సంతోషకరంగా ఉంటుంది. అలాగే సాముద్రిక శాస్త్రం ప్రకారం అరికాళ్లపై పుట్టుమచ్చ ఉండడం శుభప్రదం. అలాంటి వ్యక్తులు ప్రయాణాలను ఇష్టపడతారు. దేశ విదేశాల్లో విహారాలు చేస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉండే అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా గౌరవం లభిస్తుంది. ఇంకా నాభి ప్రాంతంలో పుట్టుమచ్చ ఉండడం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది సంపద విలాసానికి సంకేతంగా భావిస్తారు. అలాంటి వ్యక్తులు జీవితం మొత్తాన్ని విలాసవంతంగా గడుపుతారు మరియు సంతోషంగా ఉంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.